శేఖర్ గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ శంకర్ నారాయణ గారికి, టీడీపీ మండల ప్రెసిడెంట్ పేరకాయల బాబ్జీ గారికి, జనసేన మండల ఇన్ఛార్జ్ బొండ వెంకన్న గారికి, సలాది వీరబాబు గారికి, అన్యం శ్రీరామ్ గారికి, ఏళ్ళ వెంకటరమణ గారికి, షేక్ బాబ్జీ గారికి, సలాది రాంబాబు గారికి, బొల్లు వీరకృష్ణ గారికి, కమిడి బుజ్జి గారికి, కమిడి సత్యం గారికి, అలాగే కాజులూరు గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముందుగా మొన్న జరిగిన ఎలక్షన్స్ లో సుమారు రెండు రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మెజార్టీ అందించిన కాజులూరు గ్రామ పెద్దలకి, కాజులూరు ఎన్డీఏ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎలక్షన్స్ లోకి సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత గ్రామాల్లో అడుగెడుతున్నప్పుడు ముందుగా ధైర్యాన్ని ఇచ్చింది ఈ కాజులూరు మండలమే. కాజులూరు మండలం పదివేలు మెజార్టీ, ఐదు వేల నుంచి పదివేలు మెజార్టీ వస్తుందని నేను అజయ్ అడుగెట్టిన తొలి రోజు నుంచే పూర్తి ధైర్యాన్ని ఇచ్చిన మండలం ఏమైనా ఉందంటే అది కాజులూరు మండలం. అలాగే ఇందాక పెద్ద ఆయన అడుగుతూ సుభాష్ గారు ఇక్కడికి వచ్చింది మీకేం కావాలి అని అడగడానికి వచ్చానన్నారు. తప్పే. మీకేం కావాలని అడిగితే మీ నుంచి ఏ సమాధానం వస్తుందో నాకు తెలుసు, అన్నీ కావాలంటారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి పోయిన ప్రభుత్వం వైఎస్ఆర్ రాక్షస ప్రభుత్వం ఈ మండలాన్ని ఏకాకి చేసి వదిలేసింది. దానికి ఒకే ఒక్క కారణం, ఇది కాకినాడ మండలంలో కలిసిపోతుంది, ఓట్ బ్యాంక్ రాజకీయం చేసుకుందామని గత మాజీ మంత్రి వేణు ఈ యొక్క కాజులూరు మండలాన్ని ఏ డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. కాబట్టి ఇక్కడికి ఏ రోజైనా కాజులూరు మండలం వెళ్ళాలి, క్యాన్వర్సింగ్ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ అనేటప్పటికీ ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతాయి. అంత దయనీయమైన పరిస్థితుల్లో ఈ రోడ్డునే కాదు, కాజులూరు మండలంలో ఏ రోడ్డు కూడా సవ్యంగా లేదు, డ్రైన్లు సైతం. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం సాధించిందయ్యా అంటే కక్ష సాధింపులు, అక్రమ కేసులు. ఆ రోజు ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా అక్రమ కేసులకి దావ తీసింది.
ఒకటి మర్చిపోయారు, తిరిగి ప్రభుత్వం మారితే తిరిగి మళ్ళీ ఇచ్చేస్తామన్న విషయం మాత్రం మర్చిపోయారు. అందులో ఏ విధమైన సందేహం లేదు. అక్రమ కేసులు పెట్టిన వాళ్ళందరి మీద మళ్ళీ తిరిగి కేసులు పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఏ విధమైన తోక జాడింపులు చేసినా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయమే చెప్పారు, ఆ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు వెళ్ళింది, మనం వెళ్ళొద్దు, మన అభివృద్ధి వైపే దృష్టి పెడదాం. మేము అలా అనుకునే దిగాం. మరి ఈ రోజు కూడా అభివృద్ధి వైపే అడుగులు వేస్తాము. దానిలో భాగంగానే మీ కాజులూరు గ్రామానికి నలభై తొమ్మిది పాయింట్ ఏడు లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ ఏదో పక్కన బాధ, మన కోసం పనిచేసిన కార్యకర్తలు అన్యాయంగా ఇరికించబడ్డారన్న బాధ దహించి వేస్తా ఉంది. ఏదేమైనప్పటికీ గడిచి జరిగింది మూడు నెలలు మాత్రమే, జరగవలసింది యాభై ఏడు నెలలు, అది మర్చిపోకూడదు. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం అభివృద్ధి వదిలేసి కేవలం కక్ష సాధింపు చర్యలు, పోలీస్ వ్యవస్థతో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని నడిపింది. మేము అలా చెయ్యకపోయినా చేయాల్సింది చేస్తాం, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఇంచుమించు ఎనభై శాతం గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఒక పెద్దలందరూ చెప్ప చెప్పగా ఈ లెక్కలు ఇంచుమించు మూడు కోట్ల ఎనభై లక్షలు మనం తెచ్చుకోవాల్సి ఉంది. వెను వెంటనే జరిగే పని కాదు కాబట్టి మరొకసారి గతంలో యాభై లక్షలు ఇచ్చాం కాబట్టి మరొక మూడు నెలల్లో మరొక యాభై లక్షల వరకు ఈ గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎటు చూసినా డ్రైన్లు కొరత, డ్రైన్లు లేవు, ఎటు చూసినా రోడ్లు లేవు. అలాగే జల్ జీవన్ మిషన్ ఒకటి శాంక్షన్ అయింది ఆగిందని చెప్పేసి ఆ చెప్పడం జరిగింది. అది కూడా వెంటనే శాంక్షన్ చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా ఏదైతే పెన్షన్ పెన్షన్లో సబ్జెక్ట్ ఉందో, ఇక్కడ డిజిటల్ అసిస్టెంట్ ఎవరండి? Digital assistant
ఈ నెల ఇస్తాను.
ఏం చేస్తావు మనం?
పెన్షన్
నువ్వేం చేస్తా ఉంటావు?
ఇస్తే అది ఫోటోలు తీసుకున్నారండి. ఒక అసలు ఆ చేలో తీసుకుపోవడం మనిషిని, ఇందులో మనిషిని ఇంకో ఫోటోలు తీసి అతను మనిషిని తీసిపోరు ఆ చేలోకి. అది ఒక అతనేమో ఆ చేలోకి వెళ్ళిపోడు ఫోటోలు తీసుకుని అది అలాగా ఇద్దరు మిగిలేవండి. ఇంకా ఏమైనా చేసిన కాడికి చేసాం పని, చేసిన కాడికి చేస్తే ఆ మొన్నటి మామూలుగా ఫోటోలు మధ్యాహ్నం కూడా తీసేసారండి. ఆ మొన్నటి పొద్దున్న అంటున్నాడు, తీసుకెళ్ళి మనిషి నువ్వు పొద్దున్న వెళ్ళిపోయావు నిన్న, నీకు ఎవడమ్మా ఒకటి మట్రేస్తాడని అడిగారండి నన్ను. అడిగేస్తాను అనేసి ఆ మంత్రేసి నేను మంత్రేసి వేయదు మానే అన్నాడు. పదహారు రోజులు పదహారు రోజులు మానేసాడండి. అది మన ఏ రకంగా లైన్ చేయాలండి. రెండు సార్లు వెళ్ళిందండి అక్కడికి పక్కడికి ఆయన దగ్గరికి. ఆయన ఏమన్నాడంటే పైన ఆగిపోయి బాబాయ్య,
ఫీల్డ్ అసిస్టెంట్
పై పైన ఆగిపోయి
ఏమండి
పైన పైన ఆగిపోయి బాబాయ్ అన్నాడు.
ఏమండి మీ అన్నీ అడ్డాయా లేదా?
ఇప్పుడు ఏం చేసి పదహారు పదిహేడు వందలు పడాలండి, పద్నాలుగు వందలు పడ్డాయి.
ఆ మూడు వందలదా?
మూడు వందలు కాదండి, ప్యాకేజ్ లేదు.
ఇప్పుడు మీకు మూడు వందల ప్యాకెట్లు పది ప్యాకెట్ లేదా?
మరి మొన్న అందులోకి వచ్చిందండి.
మీరు మాట్లాడండి గురుగారు.
వీరబాబు గారు చెప్పారు మంచి గురించి, మంచి సమస్య.
మా ఊరు మా ఊరు రోడ్డు అండి. అమ్మాయి రోడ్డు చాలా చాలా బాధగా ఉంటుందండి. ఆ మీరు వచ్చారు కదండి, చూపించారు కదా, మీరు వస్తాను చేసాం.
ఏ
అందుకని మీకు మాట్లాడాలని మేము వచ్చాము.
ఏ- ఏ రోడ్డు అమ్మా? ఏ రోడ్డు?
సందేశారు కదా.
అవునా, అదేనమ్మా, అదే.